వైసీపీ సిద్ధం సిద్ధం అంటూ చాలా ఉత్సుకత చూపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో తాను త్వరగా ఎన్నికలకు వెళ్ళి గెలిచి తీరాలి, మరొకసారి రెండోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ జెండా ఎగురవేయాలి, మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆ సీట్లో తానే కూర్చోవాలని జగన్మోహన్ రెడ్డి గారు చాలా తహతహలాడుతున్నారు. అది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే కౌంట్ డౌన్ క్లాక్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు వైసీపీ సెంట్రల్ ఆఫీస్ దగ్గర తాడేపల్లిలో. ఈ కౌంట్ డౌన్ క్లాక్ ఆయన ప్రమాణ స్వీకారం చేయబోయే రోజుని ఇంకా ఎన్ని రోజులు ఉంది, డెబ్బై మూడు రోజులు, డెబ్బై రెండు రోజులు, డెబ్బై ఒక్క రోజులు, డెబ్బై ఒక్క రోజుల మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు ఇలా చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ కౌంట్ డౌన్ క్లాక్ ఏర్పాటు చేసి టెన్షన్ని మరింత పెంచుతున్నారు. అంటే ఆ సీరియస్నెస్ని ఇంకా రోజు ఆ క్లాక్ చూసినప్పుడు అక్కడికి వచ్చిన కార్యకర్తల్లో ఆ టెన్షన్ పెరుగుతుంది. ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇరవై రోజులే, పది రోజులే, ఇలాగ పదిహేను రోజులు ఇలా ఉంటుంది అనమాట ఆ లెక్క. అయితే ఇప్పుడు ఆ క్లాక్ ఒక సెంట్రల్ ఆఫీసే కాదు, అన్ని నియోజకవర్గాల్లో పెట్టాలనుకుంటున్నారు. ఒక వినూత్న డిజిటల్ ప్రచారం, ఒక వినూత్న డిజిటల్ టెన్షన్ క్రియేట్ చేయడం, ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతున్నారని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీనివల్ల లాభమా నష్టమా? నిజంగా కార్యకర్తల్ని, క్యాడర్ని ఉరుకులు పరుగులు పెట్టించడానికి ఈ కౌంట్ డౌన్ క్లాక్ ఎంతవరకు ఉపయోగపడుతుంది చూద్దాం.